మేము విద్యార్థుల రాజకీయ పార్టీ తరపున డిఎస్ఏ రాజ్య ప్రతి ఒక్కరికి కూడా కోరికతో మేము ధర్నా చేయడానికి వచ్చాము డిఎస్సీ ఎగ్జామ్ అనేది ఇప్పుడు ఇమీడియట్ గా పెట్టడానికి అంత తొందర ఏముందో తెలియదు అందరూ కూడా డిసెంబర్ వరకు పోస్ట్ పోన్ చేయమని చెప్పి రిక్వెస్ట్ చేశారు కనీసం డిసెంబర్ వరకు అన్న కాకపోయినా ఒక నెల రెండు నెలలు పోస్ట్ పోన్ చేస్తే విద్యార్థులందరూ కూడా ప్రిపేర్ అయ్యి రాయడానికి ఉంటుంది అలాగే గ్రూప్ వన్ ఏదైతే ఉందో వన్ రేషియోలో నిర్వహించాలని గ్రూప్ టూ గ్రూప్ త్రీ పోస్టులు పెంచాలని జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేయాలని ప్రతి ఒక్క విద్యార్థి నిరుద్యోగులు చాలా రోజుల నుంచి ధర్నా చేస్తున్నారు ఎంతోమంది ఆమరణ నిర్హార దీక్షకు కూర్చున్నారు ఏ విధంగానూ కూడా గవర్నమెంట్ నుంచి ఎటువంటి సపోర్టు లేదు మేము కోరుకునేది ఒకటే ప్రభుత్వం తరఫున ఒక ప్రతినిధి ముందరకు వచ్చి వీళ్ళతో చర్చలు జరిపి ఎవరైతే స్టూడెంట్స్ యూనియన్ ఉన్నారో వాళ్ళతో మాట్లాడి ఏం జరిగింది మీరు ఎందుకు డిమాండ్స్ ఈ విధంగా మీ డిమాండ్స్ ఏంటి ఈ విధంగా ఎందుకు డిమాండ్ చేస్తున్నారు ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయడానికి రీజన్ ఏంటి ఇవన్నీ కూడా మాట్లాడాలి ఇవి మాట్లాడితే ఒక క్లారిటీ వస్తుంది మేము క్లియర్గా చెప్పేది ఏంటంటే ప్రతి ఏడాది కూడా లక్ష రెండు లక్షలు కాదు దగ్గర దగ్గర పది లక్షల మంది వరకు ఉద్యో ఉద్యోగాలకు అప్లై చేసుకుంటారు ఉద్యోగం ఎంతమందికి వస్తుందండి మహా అయితే పాతిక వేలు యాభై వేల మంది మిగిలిన ఉద్యోగులందరూ నిరుద్యోగులందరూ వచ్చే ఏడాది రాస్తారు అంటే రేషియో పెరుగుతూనే ఉంది ఈ విధంగా రేషియో పెరుగుతున్నప్పుడు వీళ్ళకి జాబ్ క్యాలెండర్ అనేది ఒకటి ఇష్యూ చేస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రిపేర్డ్గా ఉంటారు మేము ఇలా రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాల్సిన అవసరం ఉండదు ఒక జాబ్ క్యాలెండర్ అనేది ఇష్యూ చేసి మెగా డిఎస్సీ అనేది రిలీజ్ చేస్తే ఎన్ని పోస్టులు ఉన్నాయి ఎంతమంది అర్హత చెందడానికి ఉంటారు వాళ్ళు ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలి ఏ విధంగా ముందరకు సాగాలనేది ఉంటుంది ఊళ్ళలోకి వెళ్తే ఈ రోజుల్లో తమ పొలాలు ఆస్తులు బంగారం తాకట్టు పెట్టుకుని వాళ్ళ పిల్లల్ని చదివిపిస్తున్నారు తల్లిదండ్రులు వాళ్ళకి ఉద్యోగాలు రాకపోతే ఆత్మహత్యలు జరుగుతున్నారు అటు విద్యార్థులు అలాగే ఉన్నారు తల్లిదండ్రులు ఇదే విధంగా ఉన్నారు మేము కోరుకునేది ఒకటే బిఎస్ఈ ఎగ్జామ్లో చాలామంది క్వాలిఫై అయ్యి అర్హులు అయిన వాళ్ళు ఆ సీట్లలో ఉండాలి అంటే ఎగ్జామ్ని కొన్ని రోజులు పోస్ట్ పోన్ చేయాలి విద్యార్థులందరూ కూడా ఒకే తాటి మీదకి వచ్చి చదువుకొని ఎగ్జామ్ బాగా రాస్తారు ఈ పేపర్ లీకేజ్లు అదృష్టం కొద్ది ఏబీసీడీలు పెట్టి పది మంది ఇలా పాస్ అవ్వడాలు ఇవన్నీ జరగవు ఒక కొంత సమయాన్ని కనుక వెచ్చిచ్చి ఒక టైం కనుక ఇస్తే బాగుంటుంది మేము జీహెచ్ఎంసీ ఎలక్షన్స్ నుంచి కూడా విద్యార్థులు అందరు సపోర్ట్ తోటి కూడా పోటీ చేయడానికి దిగాం ఆల్రెడీ మేము లాస్ట్ ఎమ్మెల్యే కంటెస్టెంట్స్గా యాభై మంది నిలబడ్డాము